హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసే రెసిపీ కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నం దసరాల్లో, నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగాను సమర్పించుకుంటామండి. మరి ఈ కొబ్బరి అన్నం ఎలా తయారు చేద్దాం చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి తర్వాత ఒక కప్పు నీళ్ళు, ఇంకో కప్పు కొబ్బరి పాలు పోయాలండి. కొబ్బరి పాలు పోసి ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసి కుక్కర్ పెట్టేద్దామండి. మూడు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆపేద్దామండి. తర్వాత స్టవ్ మీద బాణలు పెట్టి అందులో ఒక మూడు చెంచాల ఆయిల్ వేద్దామండి. తర్వాత ఒక గుప్పెడు వేరుశనగపప్పు వేసి బాగా వేయించండి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసేయండి. తర్వాత ఒకటిన్నర స్పూను మినపప్పు, ఒకటిన్నర స్పూను పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేయండి. ఆవాలు వేసి అవి కూడా వేయించిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసి కట్ చేసి వేసేయండి. అవి కూడా బాగా వేయించండి. తర్వాత జీడిపప్పులు కూడా వేసి వేయించండి. అది కొంచెం ఎర్రగా వస్తే చాలండి, మరీ ఎక్కువ వేగితే మాడిపోతాయండి, కలరు టేస్ట్ ఉండదండి. జీడిపప్పు లైట్గా వేగాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి అందులో వేసి వేయించేసేయండి. తర్వాత కొబ్బరి ఉంది కదా, మనం తురుముకున్న కొబ్బరి, అది కూడా ఒకటిన్నర కప్పు వేసి బాగా వేయించాలండి. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు వేయించండి. ఆ తిరగమాత పల్లీలు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ బాగా మిక్స్ అవ్వాలండి. ఒక అర స్పూను ఇంగువ పొడి కూడా వేసేయండి. వేసి దాన్ని బాగా మిక్స్ చేయండి. ఇంగువ పొడి వల్ల చాలా వాసన చాలా బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసేసేయండి. సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయండి. ఒక స్పూన్ చాలండి, ఎందుకంటే మనము మనం రైస్లో కూడా సాల్ట్ వేసామండి, అందుకని ఇక్కడ ఒక స్పూన్ వేసుకుంటామండి. అంతేనండి, బాగా కొబ్బరి బాగా వేగిపోయిందండి. అంతే అండి, స్టవ్ ఆపేసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు అన్నం ఉడికిపించుకున్నాం కదండి, అన్నాన్ని మనం తీసుకొని ఈ తిరగమాతలో వేసేసుకుందామండి. వేసుకొని బాగా మిక్స్ చేయాలండి మొత్తం. అంతేనండి, కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.